అవైలబుల్ స్కూల్ స్కీం నిధులు విడుదల చేయకపోవడంతో బడిలో చదువుకోవాల్సిన పిల్లలు గేటు బయటే దీనంగా చూస్తున్నారు. అభం శుభం తెలియని ఈ పసిపిల్లలను చూసైనా ఈ కర్కశ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలగడం లేదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి తెలిపారు.
వాళ్ళ పలకలను పట్టుకొని, వాళ్ళ పుస్తకాలు పట్టుకొని రోడ్డు ఎక్కుతా కూడా కనీసం కనికరం లేదు ప్రభుత్వం. అంత దయనీయమైనటువంటి పరిస్థితి ఉంటుందండి. రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ దేశంలో రైట్ టు ఎడ్యుకేషన్ కోసం ఎంత చర్చ జరిగిందో మనందరికీ తెలుసు. కానీ ఎక్కడ పోయినాయి బాలల హక్కులు? ఎక్కడ పోయినాయి విద్యార్థుల హక్కులు? ఎక్కడ పోయినాయి ఈ దేశంలో అని అడుగుతున్నాం. దశాబ్దాల పాటు ఎస్సీలను అంటరాని వాళ్ళుగా చూసింది సమాజం, వెలివేసింది ప్రభుత్వం. కానీ అదే పిల్లలను చదివించడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వాళ్ళని సమాజంలో వెలివేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. దీనికి ఎవరు కారణం? ఎవరు బాధ్యత వహిస్తారు? సామాన్య విద్యార్థులు పాఠశాలల్లో చదువుకుంటా ఉంటే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఈరోజు గేటు అవతల రోడ్డు మీద నిల్చునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని అడుగుతున్నాం. సిగ్గుందా కాంగ్రెస్ పార్టీకి అని అడుగుతున్నాం. తెల్లారు లేస్తే మళ్ళీ మేము బీదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం మేము పనిచేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప ఈరోజు రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బిడ్డలు రోడ్డు పాలైందంటే దానికి ఎవరు కారణం అని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తా ఉన్నారు.